హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇటలీ దేశంలోని పీసా టవర్, పీసా నగరంలో ఉన్నటువంటి పీసా టవర్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ఇదే మనం వెళ్ళవలసినటువంటి ఫ్లైట్. రండి వెళ్దాం. ఇది ఫ్లైట్ ఎంట్రన్స్. ఫ్లైట్లోంచి మనం కిందకు చూస్తే చాలా అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. మబ్బులు అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఫ్లైట్ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇటలీ వచ్చేసాం మనం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుండి బై రోడ్లోనే వెళ్ళాలి పీసా సిటీకి. అక్కడ దూరంగా కొండలు భలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది మనం స్టే చేసే హోటల్ రూమ్. రూమ్ మాత్రం చాలా బాగుంది, అద్దరిపోయింది. ఒకటి పెద్ద బెడ్, స్మాల్ బెడ్ ఉంది. ఇది రిసెప్షన్. హోటల్ మాత్రం చాలా చాలా బాగుంది. అవుట్లుక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా హోటల్ ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మనము ఇటలీలో ఉన్నటువంటి ప్రపంచ 7 వింతలలో ఒకటైన పీసా టవర్ అది చూడడం కోసం వెళ్దాము. వెళ్తూ వెళ్తూ దాని హిస్టరీని కూడా కొంచెం తెలుసుకుందాం మనం ఇప్పుడు. పీసా సిటీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది అక్కడ దూరంగా కనిపిస్తుంది సారా, అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళాలి. ఇది పీసా నగరం. ప్రపంచ 7 వింతలలో అంటే ఇప్పుడు కొత్తవి కాదు, పాత వింతలలో ఇది ఒకటి ఈ నగరం.
ఈ వాటర్ ఫాల్స్ మొత్తం కూడా ఇవి సిటీ మధ్యలో ఉన్నాయి. సిటీ మధ్యలో ఈ నది పారుతూ ఉంటుంది. దీంట్లో వాటర్ బోట్స్, వాటర్ బస్సెస్ అవి రన్ చేస్తూ ఉంటారు. ఆ నీళ్ళల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా అదే బై రోడ్ లాగా వాటర్లోనే ఇక్కడ ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటారు. జర్నీ మొత్తం వాటర్లోనే ఉంటుంది పిసా సిటీలో వాళ్ళకి. ఫ్రెండ్స్, ప్రపంచ ఏడు వింతలలో ఒకటైనటువంటి మనం ఇందాక చెప్పుకున్నట్లుగా పీసా టవర్ వచ్చేసాం. దీని నిర్మాణ రూపశిల్పి ఎవరన్నది కొంచెం వివాదాస్పదంగానే ఉంది. గుగ్లియెల్మో బొనానో పిసానోలు దీనిని రూపశిల్పులుగా ఎన్నాళ్ళు దాన్ని భావించారు. కానీ 2001లో చేసినటువంటి ఒక అధ్యయనంలో డియోటిసాల్వి దీని రూపశిల్పి అని తెలిసింది. దీని నిర్మాణం సుమారుగా 200 ఏళ్ల పాటు 3 దశల్లో సాగింది. 1173 ఆగస్టు 9న టవర్ నిర్మాణానికి పునాది రాయి వేశారు. 1178లో రెండవ అంతస్తు నిర్మాణంలో ఉండగా ఇది కుంగడం మొదలైంది. బలహీనమైన నేలలో కేవలం 3 మీటర్ల పునాది వేయడం వలన ఇది కుంగడం మొదలైంది. దీంతో దీని నిర్మాణం ఒక శతాబ్దం పాటు ఆగిపోయింది. ఆ సమయంలో కింద ఉన్న నేల గట్టిపడింది. లేదంటే ఈ టవర్ ఎప్పుడో కూలిపోయి ఉండేది. 1233 డిసెంబర్ 27న బెనెంటో అనే కార్మికుడు నిర్మాణ పనిని పర్యవేక్షించాడు. 1260 ఫిబ్రవరి 23న గియోవాన్ని పిసానో నిర్మాణాన్ని పర్యవేక్షించేందుకు నియమితుడయ్యాడు. 1272లోనే డిసిమియోన్ నేతృత్వంలో నిర్మాణం కొనసాగింది. వాలుకు వ్యతిరేకంగా ఉండేందుకు పై అంతస్తులను ఒకవైపు పొట్టిగా మరోవైపు పొడుగ్గా వీటిని నిర్మించారు. దీంతో ఈ టవర్ నిర్మాణం సర్కిలాకారంలో ఉంటుంది. 1284లో మళ్ళీ నిర్మాణం ఆగిపోయింది. 1319లో ఏడవ అంతస్తు పూర్తయింది. 1372లో గంటల పందిరిని నిర్మించారు. సంగీతంలోని 7 స్వరాలకు ఒక్కొక్కటి చొప్పున అందులో 7 గంటలున్నాయి. అన్నిటికంటే పెద్ద గంటను 1655లో పెట్టారు. ఇది మొత్తము 8 అంతస్తులుగా నిర్మాణం చేయడం జరిగింది. పైన టాప్ అంతస్తులోనే ఆ గంటల స్తంభాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
ఈ టవర్ ఎత్తు తక్కువ ఎత్తు ఉన్న వైపు 55.86 మీటర్లు, ఎక్కువ ఎత్తు ఉన్న వైపు 56.67 మీటర్లుగా ఉంటుంది. బరువు సుమారుగా 14,500 టన్నులు ఉంటుంది. ఈ టవర్ యొక్క ఎత్తు 183 మీటర్లు. ఇంత ఎత్తున్న ఈ టవర్ ఒక పక్కకి 4 డిగ్రీలు ఒరిగి ఉంటుంది. అదే దీని ప్రత్యేకత. ఇది పీసా కెథడ్రల్ క్రైస్తవ ప్రార్థనాలయానికి వెనుక ఉంటుంది. పీసా నగరంలోని ఆలయం చతురస్రంలో అత్యంత పురాతనమైన నిర్మాణాల్లో ఇది మూడవది. ఈ గోపురం ఒరగడం 12వ శతాబ్దంలో దీన్ని నిర్మించేటప్పుడే మొదలైంది. దీనికి కారణం నిర్మాణానికి ఒకవైపు నేల మెత్తగా ఉండడంతో పునాది బలంగా లేకపోవడమే దీనికి కారణం. దశాబ్దాలు గడిచే కొద్దీ నిర్మాణం పూర్తయ్యేలోపు క్రమంగా ఈ వరగడం మరికాస్త ఎక్కువైంది. 14వ శతాబ్దంలో నిర్మాణం పూర్తయిన తర్వాత ఇది ఇంకా కొంచెం ఒరిగి 1990 నాటికి దీని వాలు 5.5 డిగ్రీలకు చేరింది. 20వ శతాబ్దం చివరిలో, 21వ శతాబ్దం మొదటిలో దీని వాలును కాస్త సరిచేశాక ఇది 3.97 డిగ్రీల వద్ద నిలిచిపోయింది. వెరసి దీని టవరు ఎత్తు ఉన్న వైపు 55.86 మీటర్లు, ఎత్తు తక్కువగా ఉన్న వైపు 56.67 మీటర్లుగా ఉంటుంది. The leaning tower of Pisa, ఇటాలియన్లో టొర్రే pendant D Pisa అని కూడా అంటారు, లేదా పీసా టవర్. ఇది మనకు ఎంట్రన్స్, టవర్ దగ్గరికి వెళ్ళే ఎంట్రన్స్ ఇదే. అద్భుతమైన కట్టడాలు ఫ్రెండ్స్ ఇవి, చాలా బాగున్నాయి. అందుకే ఇది ప్రపంచ వింతలలో ఒకటిగా నిలిచింది.
ఫ్రెండ్స్, మనము ఇక్కడ నుంచి షూటింగ్ సిటీ లేదా ఫ్లోటింగ్ సిటీ అంటే ఇక్కడ ఒక సిటీ ఉంది, అది పూర్తిగా నీటి మీద నిర్మాణం చేయబడినటువంటి సిటీ. మనకి వీధులు ఎలా ఉంటాయో అక్కడ నదుల్లోనే వీధిలాగా ఉంటాయన్నమాట. అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా బోట్లో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు మనం ఆ సిటీకి వెళ్ళబోతున్నాము. ఆ సిటీని గురించిన విశేషాలు కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అదే వీనస్ సిటీ. చాలా మూవీస్లో సాంగ్స్ ఆ సిటీలో చేయడం జరిగింది. తెలుగు మూవీస్ కానివ్వండి, హిందీ మూవీస్ కానివ్వండి. దాని గురించి విశేషాలు కూడా మీకు తెలియజేస్తాను. Bye friends. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు సపోర్ట్ ఇవ్వండి. Thank you friends. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అలాగే అందరము బాగుండాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.